మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని నస్కల్ నుంచి అదే రకంగా కామారెడ్డి జిల్లా బీపేట మండలంలోని అనేక గ్రామాలను కలిపేటువంటి ఈ రోడ్డును వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కేవలము రాజకీయ కారణాలతోని రోడ్డు పనులు అయిపోయినాయి. గత ప్రభుత్వం యొక్క ఆయంలో ఇది శాంక్షన్ అయింది కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పి ఈ ప్రభుత్వాలు చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. ఏవైనా ప్రభుత్వం డబ్బులు, ఆ గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా తన ఇంట్లో నుంచి, పార్టీ ఇంట్లో నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. ప్రభుత్వం యొక్క డబ్బు, ప్రజల యొక్క సొత్తును ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరం పూర్తి అయింది, అయినా ఈ రోడ్డును పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఈ రోడ్డును నిర్మించాలని చెప్పి సిపిఎం మెదక్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది. ఇక్కడ స్థానిక ప్రజలు చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నది. భవిష్యత్తులో ఇది ప్రజా ఉద్యమంగా మారకముందే తక్షణమే నిధులు శాంక్షన్.